ఆగస్ట్ ఇరవై ఆరు యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వచనములు. విశ్వాసి ఆధిక్యతల దుర్వినియోగం గురించి మన ప్రభువు ఏమి చెప్పాడో మనం గమనించాలి. అది మనిషి దోషాన్ని తీవ్రతరం చేసి అతని శిక్షను పెంచుతుంది. ఒకవేళ తను గనుక ఎవరూ ఇంతకు ముందు మాట్లాడనిది, చేయనిది యూదుల మధ్య మాట్లాడడం, చేయడం చేయకపోయి ఉంటే వారికి పాపం ఉండేది కాదని ఆయన తన శిష్యులతో చెప్పాడు. దీన్ని బట్టి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, వారు ఇప్పుడున్నంతగా పాపులుగా, దోషులుగా ఉండేవారు కాదని ఆయన భావం. కానీ ఇప్పుడు వారికి ఖచ్చితంగా సాకు లేదు. వారు క్రీస్తు కార్యాలు చూసి క్రీస్తు బోధను విన్నారు. అయినా వారు అవిశ్వాసులుగానే ఉన్నారు. వారి కోసం మరి ఇంకేం చేయాలి? ఏమీ లేదు, ఖచ్చితంగా ఏమీ లేదు. వారు అతి స్పష్టమైన వెలుగుకు విరోధంగా బుద్ధిపూర్వకంగా పాపం చేశారు. వారంతా అత్యంత దోషులే. ఒక విధంగా చూస్తే విశ్వాసపరమైన ఆధిక్యతలు చాలా ప్రమాదకరమని క్రైస్తవ విశ్వాసంలోని మొదటి సూత్రంగా దీన్ని గుర్తిద్దాం. ఒకవేళ ఆ ఆధిక్యతలు పరలోకం వైపు మనకు సహాయం చేయకపోతే అవి మాత్రం మనల్ని నరకంలో లోతుగా ముంచుతాయి. అవి మన బాధ్యతను పెంచుతాయి. ఎవనికి ఎక్కువగా ఇయ్యబడినో వాని యొద్ద నుండి ఎక్కువగా తీయచూతురు. లూకా పన్నెండు నలభై ఎనిమిది. బైబిల్ను స్వాగతించే దేశంలో నివసించి సువార్తను ప్రకటించాడు. అయినా అతడు తీర్పు దినాన బోధించబడని వ్యక్తితో సమాన స్థాయిలో నిలబడడం భయంకరంగా మోసపోవడమే. అతడు మారుమనసు పొందితే తప్ప అతడు తన వెలుగు ప్రకారం తీర్పులో మూల్యం చెల్లించుకుంటాడు. అతనికి జ్ఞానం ఉంది, కానీ దాన్ని పెంపొందించుకోకపోవడం అతని అతి గొప్ప పాపాన్ని నిరూపిస్తుందనేది పూర్తిగా వాస్తవం. తన యజమాని చిత్తమెరిగియుండియు సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును. లూకా పన్నెండు నలభై ఏడు. ఒకవేళ ఈ అంశం మరింత బాగా పరిగణనలోనికి తీసుకుంటే ఇది ఇంగ్లాండ్లోని నామకార్థ క్రైస్తవులందరికీ సంబంధించిందే. ప్రజలు స్పష్టంగా మారు మనసు పొందకుండా చావడానికి అయోగ్యులుగా ఉంటూనే సరి అయినది తమకు తెలుసనే భావనలో వారు సుఖాన్ని పొందుకొనడానికి మించిన సాధారణ విషయం మరొకటి లేదు. వారు ఆ అసంతోషపు మాటలలో విశ్రమిస్తారు.
జ్ఞానం వారి పాపాలన్నీ కడిగివేస్తుందని భావించి మాకు తెలుసు, మాకు తెలుసు అని చెబుతారు. కానీ మనందరికంటే అపవాదికి మరింత జ్ఞానం ఉన్నా దానివల్ల ప్రయోజనం లేదనే విషయాన్ని వారు మర్చిపోతారు. మన ముందున్న పాఠ్యభాగంలోని దహించు ప్రభువు మాటలు మన హృదయాల్లోకి చొచ్చుకెళ్ళి ఎన్నడూ మరవకుండా ఉండాలి. ధ్యానం కోసం ఒకవేళ అజ్ఞానం పాపాన్ని మన్నించకపోతే జ్ఞానం దాన్ని మరింత దారుణంగా చేస్తుంది.